స్వామి అగరబత్తిలు అంటే ఆ బండి కూడా అవతల బండి అగరబత్తిలు అంటే వచ్చి దానికి కూడా కాయ కొడితే ఒక పని.
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం పరికల్పయామి, పాద్యోః పాద్యం పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యమర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి.
మా సార్కి చేస్తారు కదా అన్నీ, తను ఒక వీడియో తీసుకుంటారు.
ధూపమాగ్రాపయామి. ఓం
దీనిపైన పెట్టండి కర్పూరం, దానిపైన
కర్పూరం.
తంది తంది.
దశాంగం ముగ్గులో వేదం
అక్కడ పెట్టు, ఆకొక్క పెట్టు, బండి ముందు పెట్టు.
ఓం కాండాత్ కాండా పురోహంతే పురుష పురుష పరి ఏవానో దూర్వే ప్రతును సహస్రేణ శతేన చ.
నీళ్ళు తీసుకున్నా.
చెమ్ము తేలా?
నీళ్ళు.
రైట్. ఇస్తారా? ఇవ్వండి.
ఓం హిరణ్యపాత్రం మదోహ పూర్ణం దదాతి మదవ్యాసానీతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదేవ్యజమాన ఆయుస్తేజో దదాతి. అత మంగళనీరాజనం సమర్పయామి.
చెప్పులు.
ఈ టేబుల్ పక్కకు పెట్టాలి. ఈ టేబుల్ పక్కది చిన్న ఇట్లా పట్టుకోరు, టేబుల్ పక్కకు పెట్టాలి.
బాబు కత్తి తీసుకోమ్మా. ఎక్కువ ఎక్కుతావా? పర్లేదు, ఎక్కువ.
Sir sir sir.
నీకు ఫిట్నెస్ తెలుసు, దాన్ని ఎక్కితే ఇప్పుడు నువ్వు ఎక్కలేవు.
లోపల లోపల లోపల.
బాగుంది.
ఇది 14వ బస్సు మీ చేతి మీద ప్రారంభోత్సవం కావడం.
ADONI ఆర్టీసీ డిపోలో నూతన బస్సుని ప్రారంభించిన ఎమ్మెల్యే.
రామలింగ, నువ్వు రెడీ.
ఓకే.
ఏమా మీరు కూడా వస్తారా?
సౌండ్ వస్తుంది ఇది.
బళ్ళారి కాదు, కర్నూలు.
ఫ్యాన్ వేసినప్పుడు సౌండ్ వస్తుంది మీకు.
వద్దులే సార్, సార్.
హ్యాండ్ బ్రేక్ తీసేసినావా రామలింగ?
రివర్స్ వచ్చింది సార్, ఇది ముందుకు వేసుకో సార్. హ్యాండ్ బ్రేక్ వేస్తుంది. ఓకే ఓకే,
పైకే కదా,
దాని పక్కన రివర్స్ వస్తుంది సార్. మేడం నిమిషం. ఫస్ట్ గేర్ సార్, ఫస్ట్ బండి హార్న్ కొట్టండి సార్.
టైట్గా ఉంది.
గేర్ చూడమ్మా.
దింపండి సార్. మీరు వెనక రండి, సైడ్లో దింపండి.
ఆ లైన్ మీద పెట్టాను కరెక్ట్గా.
దిగు దిగు సాయి.
కరెక్ట్ లైన్లో పెట్టాను.
చెప్తాం కదా.
ఏమిటది? ఏం కావచ్చు, కరెక్ట్గా లైన్లో పెట్టాను చూడమ్మా.
Super sir, super sir.
చూడపా, లైన్ పెట్టాను శివాజీ, చూడపా.
డ్రైవర్లు కూడా పెట్టారు.
నా ఏమీ లేకపోయినా బస్సు దూరంలో బతికేస్తానని. జీవితంలో అన్నీ పోయినాయి అనుకో, బస్సులో దూరం బతికేస్తాను నేను. అది నా గొప్పతనం. అద్దాలి అంటారు బాబు.
అది కూడా పోయి రావాలని.
Super luxury Chennai, Bengaluru, Anantapur, మొత్తం 19 బస్సుల నేను వచ్చిన తర్వాత.
5 బస్సులు రిజిస్ట్రేషన్ వెయిటింగ్ సార్. 5 వస్తే 5 ఒకేసారి చేస్తాం సార్. సూపర్ లగ్జరీ.
అందరికి నమస్కారం. ఆదోనిలో ఈరోజు మరొక 2 బస్సుల్ని, కొత్త బస్సుల్ని ఆర్టీసీలో ప్రజల సౌకర్యార్థం అందుబాటులోకి తెచ్చాం. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత 19 కొత్త బస్సుల్ని, జాగ్రత్తగా వినాలే, 6 నెలల సమయంలో 19 కొత్త ఆర్టీసీ బస్సుల్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకొని వచ్చాం. దాంట్లో సూపర్ లగ్జరీ బస్సులు 3, ఎక్స్ప్రెస్ బస్సులు 13, అద్దెకు తీసుకున్న బస్సులు 2, హైర్ ప్రివిలేజ్ పల్లె వెలుగు విలేజ్ సంబంధించిన బస్సు ఒకటి, మొత్తం 19. దీంట్లో 2 హైదరాబాద్కి, 1 చెన్నైకి, 4 బెంగళూరుకి, 3 అనంతపూర్కి, 5 శ్రీశైలంకి, 1 కర్నూలుకి, 1 పల్లె వెలుగు బస్సుని పత్తికొండకి. ఈ విధంగా ప్రజలని సుఖవంతమైనటువంటి, సురక్షితమైనటువంటి ప్రయాణం కోసం చాలాసార్లు మనం చూస్తూ ఉంటాం, ప్రయాణికులు తొందరలో ఎక్కడో చోట ఏదో ఒకటి దొరికితే ఎక్కేద్దాం, ఏదో ఒకటి దొరికేద్దామని మెయిన్ రోడ్ల మీద నిలబడుకొని ఉంటారు. దొరికితే జీప్ ఎక్కేస్తారు, లారీ ఎక్కేస్తారు, ఇంకా ఆటోలు ఎక్కేస్తారు, రకరకాలు ఎక్కుతారు. బట్ వీటిలన్నింటిలో కూడా డ్రైవర్ ఎటువంటి వాడు చూస్తారా? వాడికి అనుభవం ఉందా లేదా, లైసెన్స్ ఉందా లేదా చూసి ఎక్కుతారా? ఏదో మనకు అర్జెంటుగా పని అయిపోవాలా, తొందరగా ఇంటికి వెళ్ళిపోవాలా, తొందరగా పని మీద వెళ్ళాలని ఆలోచన చేస్తారు. ఒక్కసారి ఆర్టీసీ వైపున చూడండి, బ్రహ్మాండమైన అనుభవం ఉన్నటువంటి డ్రైవర్లు, కండిషన్లో ఉన్నటువంటి వెహికల్. ఏ రోజు మనం అరుదుగా చూస్తాం కండిషన్లో లేకుండా ఎక్కడో దేని మీద ఎక్కించేసినటువంటి ఆర్టీసీ బస్సును తక్కువగా చూస్తాం. పూర్తి కండిషన్ ఉంటేనే బయటికి తీస్తాం. ఇప్పుడు ప్రారంభిస్తున్నటువంటి ఆదోనిలో కొత్త బస్సులు, 19 కొత్త బస్సులు, ఇవన్నింటినీ చూడండి, బ్రాండ్ న్యూ, ప్రైవేటు బస్సులతో పోటీ పడే విధంగా కొత్త ఆర్టీసీ బస్సులను తెచ్చాం. బ్రహ్మాండ లోపల స్టీల్ ప్యానలింగ్ అయితేనేమి, బ్రహ్మాండమైన కుషన్ సీట్లు అయితేనేమి, రిలాక్సింగ్ సీట్లు అయితేనేమి, హెడ్ రెస్ట్ అయితేనేమి, హాయిగా కొన్ని నాన్ స్టాప్ కర్నూలుకు ఉన్నాయి, కొన్ని 3 స్టాపులు కర్నూలుకు ఉన్నాయి.
అంటే ఎవరు కూడా కార్ల గురించి కానీ ఇంకోటి సొంత వెహికల్స్ గురించి ఆలోచన, తక్కువ ఖర్చుతో ఏ ఊరికన్నా వెళ్ళగలిగే విధంగా ఏర్పాట్లు చేసి. ఇంకొక గొప్ప విషయం కూడా, కర్నూలు జిల్లాలో కాదు, ఉమ్మడి కర్నూలు జిల్లాలో రాయలసీమ మొత్తానికి చూస్తే కూడా ఏ డిపోలో కూడా 6 నెలల్లో 19 బస్సులు ప్రారంభించింది లేదు. ఒక్క ADONIకి మాత్రమే ఈ అదృష్టం దక్కింది. ప్రజల సౌకర్యం కోసం కృషి చేస్తా ఉన్నాం. ప్రజల్ని క్షేమంగా ఇళ్లకు చేర్చడానికి, క్షేమంగా ప్రయాణం చూసుకోవడానికి మంచి ఏర్పాట్లు చేస్తా ఉన్నాం. దయచేసి వీటినన్నింటినీ కూడా అనుభవించి ఆనందపడి మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సార్ సార్ ఈ మొత్తం బస్సులంతా ఇండెంట్ గత ప్రభుత్వంలోనే కేటాయించినారు, ఇప్పుడు రిలీజ్ అవుతున్నాయని చెప్పేసి కొంతమంది ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నారు సార్.
సార్ సార్ ఇంకోటి సార్.
అయి ఉండండి. ఇప్పుడు నేనేమి ఇప్పటికి నేనే ఇప్పుడు నిండి పెట్టుకుని కొనుక్కొని వస్తున్నానని చెప్పట్లా. ఇప్పుడు ప్రభుత్వం చేసే ప్రాసెస్లో దీంట్లో నా కృషిని మాత్రం, తొందరగా బస్సులు తీసుకొచ్చి రావడంలో నా కృషిని మాత్రమే నేను క్లెయిమ్ చేసుకుంటున్నాను తప్ప ఈ బస్సులని నేను ఇంటింటి పెట్టినానని కానీ, నేను ఇప్పుడు పోయి షోరూమ్కి వెళ్ళి పట్టుకొస్తున్నానని కానీ నేనేం చెప్పాల. ప్రభుత్వం దగ్గర ఈ ఇండెంట్ ఉంది ఆల్రెడీ. నేను ఎక్కువ రిక్వెస్ట్ పెట్టుకుంటాను. నాకు తెలిసిందంతా కూడా ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అన్నది కాదు, ప్రభుత్వం దగ్గర ఆఫీసర్ల దగ్గర ఉన్నాడు. ADONIకి ఏది ఎక్కువ ఉంటే మాకు ఇచ్చేయండి, మాకు ఇచ్చేయండి, మాకు ఇచ్చేయండి అని అడుక్కోవడమే తెలుసు నాకు. అంతకు మించి నేను పెద్ద క్లెయిములు కూడా చేయను. ఓకే, నేను దీని మీద పెద్ద ఆరోపణలు కూడా ఏమీ లేవు.
సార్ ఇంకోటి సార్.
నేను దీని రాజకీయం ఎందుకు చేయాలి కదా.
సార్ ఇంకోటి సార్, కర్నూలుకు చాలా బస్సులు ఉన్నాయి సార్, కానీ ప్యాసింజర్ మాత్రం వెయిటింగ్ చాలా ఉన్నారు సార్ ఇక్కడ. అంటే టైమింగ్ లేదు సార్, బస్సులు టైమింగ్ ఇది మెయింటైన్ చేయడం లేదు.
చిన్న చిన్న ఇబ్బందులు ఏమన్నా ఉంటే టైమింగ్ బస్సులు కానీ, లేదా మొన్న ఎవరో నేను ఊరికి వెళ్ళాను, ఒక ఊరికి వెళ్తే చిన్నపిల్లలంతా అడిగారు, మాకు స్కూల్ టైంకి బస్సు పెట్టండి ముందు సామగల్లో
సాంబగల్ చేసాం సార్.
సాంబగల్ సార్ ఉదయం 6 గంటలకు వస్తుంది, 6
అది
పొద్దున 6 గంటలకే వస్తా ఉంది, మాకు 8
గంటలకు
7:45 చేసాం సార్.
గంటలకి ఇవ్వండి అన్న.
7:45 చేసాం సార్.
అప్పటికప్పుడే మేము ఇక్కడ వీళ్ళకు ఇన్ఫామ్ చేస్తే దాన్ని 7:45కు మార్చాం. ఈరోజు పిల్లలు ఆనందంగా స్కూల్కి వెళ్తా ఉన్నారు. ఇట్లాంటివేమి ఎవరైనా రాజకీయాలకు అతీతంగా ఎవరన్నా చేయొచ్చు, దీన్ని రాజకీయాలు చేయాల్సిన అవసరం ఏం లేదు. తప్పు ఒప్పులు ఉంటే దయచేసి చెప్పండి, మేము సరి చేసుకునే ప్రయత్నం చేస్తాం.
రాజకీయం కాదు సార్, టైమింగ్ మెయింటైన్ సార్.
తప్పనిసరిగా టైమింగ్స్ అంటే మెయింటైన్ చేయండి. కర్నూలుకి అరగంటకు అరగంటకో లేదా గంట గంటకో విడితే
Okay sir.
అరగంట కోటి ఉన్నారు
20 మినిట్స్ ఫ్రీక్వెన్సీలో
వారీగా విస్తా.
At a time 3 బస్సులు పోతాయి సార్, 3 పోతాయి అట్ ఏ టైం, 3 బస్సులు పోతాయి ఒక్కొక్క టైం.
ఉంది సార్. 20 మినిట్స్ ఫ్రీక్వెన్సీ అంటే పీక్ టైంలో కొద్దిగా వెళ్తాయి సార్.
సార్. మన
తాగడానికి నీళ్ళు కూడా సౌకర్యం లేదు సార్. గ్లాసులు పెట్టమని చెప్పడం జరిగింది కానీ లేదు
ఆ మంచినీళ్ళు అది సెట్ చేసినారా? ఇంకా ఆర్ఓ పెట్టినారా?
ఇచ్చాము సార్, పంపించాము.
లేదు సార్.
ఆర్ఓ లేదు సార్.
లేదు, అరవలేదు సార్.
ఆర్ఓ సరే సార్,
పెట్టించండి, ఆర్ఓ పెట్టించండి. ఒక చిన్న ఆర్ఓ అన్న పెట్టిస్తే ఎంతో పెద్ద ఖర్చు ఏం కాదు కదా.
అదే సార్, సరే సార్,
ప్రయాణికుల సౌకర్యం ఇవన్నీ ప్రైవేట్ బస్సులో చేయలేరు, మనం చేసి చూపించాలా కదా.
చేస్తాం సార్, చేసి నేను కొద్దిగా 2 మంత్స్ లేకపోయినాను సార్.
సార్ ఇంకో 2 సూపర్ లగ్జరీ బస్సులు మనకు కేటాయించినారంట సార్.
ఏమండి
ఇంకో 2 సూపర్ లగ్జరీ బస్సులు మన డిపోకి కేటాయించినారు, కానీ ఇప్పటివరకు మన డిపోకి రాలేదు సార్.
అవి రిజిస్ట్రేషన్లో
5 బస్సులు ఉన్నాయండి.
మూడు బస్సులు
రిజిస్ట్రేషన్ ప్రాబ్లం ఉంది.
ఇవేగా
రిజిస్ట్రేషన్ అయినాక 5 కొత్త సూపర్ లగ్జరీ మళ్ళీ ఎమ్మెల్యే గారి చేతనే ప్రారంభోత్సవం చేపిస్తామండి
ఇంకా పాసింగ్
అంటే రాకపోవడానికి నిర్లక్ష్యం కారణం ఏమి సార్?
త్వరలో. కారణము రిజిస్ట్రేషన్ ప్రాబ్లం. రిజిస్ట్రేషను కొద్దిగా టెక్నికల్గా ప్రాబ్లం ఉంది, దానివల్ల మనకు డిలే అవుతుంది.
వచ్చేస్తా, ఏం టెన్షన్.
5 బండ్లు వచ్చేసినాయి మనకు. కర్నూలులో 3 బండ్లు.
మహా అంటే ఇంకో 10 10 రోజులు వచ్చేస్తాయి.
ఉన్నాయి. మన దగ్గర కూడా 2 బండ్లు ఉన్నాయి.
ఏం కాదు, మనకు ADONI కి రావాల్సిన వాటాను ఎవరు ఆపలేరు.
ఆ రిజిస్ట్రేషన్ అయిపోతే మనకే వస్తాయి.
సార్ మేనేజర్ సార్, డిపో ద్వారా బాడుగల ద్వారా డబ్బులు వస్తున్నాయి. బస్సులు ఎంట్రన్స్లోన గుంతలు పడినాయి సార్, దాన్ని పూడ్చొచ్చు కదా సార్. దాన్ని అసలు డ్రైవర్లకు ఎంత ఇబ్బందిగా ఉంది సార్ అక్కడ.
వేయించినానండి లాస్ట్ టైం నేను వేయించినానండి. లాస్ట్ వర్షాలు పడకముందు కూడా నేను దాన్ని సరి చేయించాను. మళ్ళీ నేను పరిశీలించి చేపిస్తాను.
సీసీ రోడ్ అయిపోయారు సార్ ఒకసారి పర్మనెంట్గా.
సీసీ రోడ్ మన పరిధిలో ఉండదు కదా, పైకి రాసి పంపిస్తున్నాను.
తాత్కాలిక పనులు చేస్తే వేస్ట్ కదా సార్, డబ్బులు వృధా అవుతాయి కదా.
పైకి రాసి పంపించినాను సార్. పైకి అప్రూవల్ పైకి నుంచి శాంక్షన్స్ రావాలి, అక్కడ రాసి పంపిస్తాను.
ఇన్ కేసు
అక్కడ కూడా ఎంత గుంత ఉంది సార్
డెఫినెట్లీ నేను రాసి
మనం చూద్దాము, నెల 2 నెలలు చూద్దాము.
అది.
సార్.
వీళ్ళ దగ్గర నుంచి అప్రూవల్స్ రాలేదనుకోండి, మనమే ఏదో పథకం కింద దాన్ని సిమెంట్ రోడ్లు వేయించే ప్రయత్నం కూడా చేద్దాం, తప్పేముంది.
అంతే
రైట్. మన ప్రజలకు సౌకర్యాలు ముఖ్యం తప్ప నువ్వేయాలా నేనేయాలా సమస్య కాదు. ఆయనకైతే 100 రూల్స్ ఉన్నాయనుకుందాం ఆర్టీసీలో, మనం ఏదో పద్ధతిలో పథకంలో పెట్టి దాన్ని వేయించే ప్రయత్నం కూడా చేద్దాం.
సార్ బస్సులో ఎక్కడ పడితే అక్కడ ఆపుతున్నారని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. బస్ స్టాప్ నుంచి బస్ స్టాప్ వరకు ఇరిస్తే బాగుంటుంది కదా ప్యాసింజర్.
లేదు లేదు, మధ్యలో ఆపాలి. ఎందుకంటే ఆర్టీసీ కొత్త ఆలోచన ఏంటంటే ఒక్కరు చెయ్యెత్తినా ఆపి ఎక్కించుకోండి అని.
అది ఉంది సార్
ఎక్కించుకుంటే మంచిది.
కానీ యాక్సిడెంట్లు అవుతున్నాయి సార్, యాక్సిడెంట్లు అవుతున్నాయి. సడన్లీ ఆఫ్ కాలేజ్ కాడ సడన్గా ఆఫ్.
మనం మీరు చూడండి, ప్రైవేట్ బస్సులు అయితే ఆ స్పీడ్ వెళ్తాయి, ఆర్టీసీ బస్సులు అంత స్పీడ్గా వెళ్ళవు. ఇంకోటి అనుభవం ఉన్న డ్రైవర్లు పక్క కాపి జాగ్రత్తలు చెప్పమని చెప్దాం, అంతేగాని మనము ప్రయాణికుల్ని మనమే కంప్లైంట్ చేస్తాం. ప్రయాణికులు చెయ్యెత్తినా ఆపలేదు అని మనమే కంప్లైంట్ చేస్తాం. కాబట్టి ఎవరు రోడ్లో చెయ్యెత్తినా ఎక్కించుకోవాలి, దాన్ని వాళ్ళకి సర్వీసే కదా సేవ.
బాధ్యత.
ప్రాపర్గా సైడ్ తీసుకుని ఎక్కించుకోవాలి సార్, రోడ్డు మధ్యలో లేకుండా.
లేకపోతే పక్కకు తీసుకొని ఎక్కించుకోవాలి.
ఓకే.
రైట్ అండి, నమస్కారం.
విజిటింగ్ ఉందా ఇప్పుడు? విజిటింగ్ ఉంది కదా, విజిటింగ్ విజిటింగ్ లేదా?
ఏ సార్? ఏ లేదు
ఏమైనా ఏర్పాట్లు చేయాలి.
బిజీ బిజీ ఉండవు.
సార్ ఇక్కడ ఉన్నారంటే బిజీ బిజీ పెడతారు.
నేనుంటేనే మీకు పనే బాబు, లేకపోతే మీకు పని ఆడదే బాబు. నేను లేనప్పుడు ఎంజాయ్ చేయండి బాగా.
ప్రజా సమస్యలు ఉంటాయి సార్ కొన్ని.